మనిషిని యొక్క చెయ్యి పడ్డదనుకోండి, పచ్చళ్ళు కూడా చెడిపోతాయి. మనుషుని యొక్క చూపు పడ్డం వల్ల, మనుషుని యొక్క మాట పడ్డం వల్ల ఈనాడు శాపం శాపం శాపాన్ని మనుషుడు అనుభవిస్తూ ఉన్నాడు. నా సహోదరి, నా సహోదరులారా, శాపం మానవుని చేసినటువంటి అతిక్రమాలను బట్టి, మానవుడు చేసినటువంటి వ్యర్థమైనటువంటి కార్యాలను బట్టి, దేవుని యొక్క హృదయాన్ని గాయపరచడాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా నడవడాన్ని బట్టి, దేవుని యొక్క ఆశీర్వాదానికి బదులుగా మనుష్యుడు శాపాన్ని పొందుకుంటున్నాడు. యేసన్న గారు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పాడు. ఒక ప్రాంతంలో, ఆ ప్రాంతంలో పశువులు చాలా పెట్టుకొని ఆయన బాగా అద్భుతంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. దాన్ని చూసినటువంటి కొంతమంది, ఈయన బాగా ధనవంతుడిగా ఉన్నాడు, గొప్పవాడుగా ఉన్నాడు, కాబట్టి ఎలాగైనా ఈయన పశువులు లేకుండా చేయాలి అని చెప్పి పశువులకి సిద్ధపరిచినటువంటి ఆహారంలో గాజు పెంకులు తీసుకొచ్చి మిక్స్ చేశాడు. పాపం పశువులు పొద్దున్నే వచ్చి తాగాయి. తాగి జీర్ణం కాక కొంతసేపటికి పశువులన్నీ పడిపోయి రక్తం కార్చుకుంటూ చచ్చిపోయాయి. ఎవరు చంపారు, ఎవరు చంపారు అంటే ఎవరు బదులు చెప్పనట్టున్నారు. తెలియకుండా ఎవరు కంటపడకుండా కీడు చేశారు, తప్పించుకు వెళ్ళిపోయారు. తప్పించుకుని పోయినటువంటి వారి కుటుంబంలో కొంతకాలానికి కొంతమంది పిల్లలు పుట్టారంట. పిల్లలు పుడితే ఆ పిల్లలు ఎలాగుంటారంటే, వాళ్ళు మనుషులు ఇక్కడంతా మనుషులాగా ఉంటారంట, వాళ్ళు మాత్రం పశువుల కాళ్ళలాగా ఉంటాయంట, ఆవు కాళ్ళలాగా ఉంటాయి. కొంతకాలం జీవిస్తారు, ఒక 5 సంవత్సరాల వరకు జీవిస్తారు. జీవించిన తర్వాత మరల చనిపోతారంట. అలా పుట్టి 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 చనిపోయేటువంటి శాపాన్ని అనుభవించారంట. నా సహోదరి, నా సహోదరుడా, మనం చేస్తున్నటువంటి పాపం, నీ జీవితంలో దేవునికి విరోధంగా జీవిస్తున్నటువంటి కార్యం అదేమైపోతుందో తెలుసా? నీకు నీ బిడ్డలకు శాపంగా మారిపోతుంది. మీకాలు ఒక సందర్భంలో దావీదు గారు నాట్యమాడుతూ వస్తూ ఉంటే మీకాలు నవ్విందండి, పరిహాసం చేసింది. ఆనాడు నుండి మీకాలు యొక్క గర్భము మూయబడినట్లుగా చూస్తున్నాం. మరెన్నడూ పిల్లలు కలగలేదండి. నా సహోదరి, నా సహోదరుడా, మనుషుడు చేసే ప్రతి పాపానికి శాపాన్ని తెచ్చుకుంటాడు. మనుషుడు చేసే ప్రతి పాపానికి శాపాన్ని తెచ్చి తమ జీవితం శాపంగా మార్చుకుంటూ ఉండగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన గలతీ పత్రిక 3:13 ప్రకారంగా సిలువ మరణం మీద వేలాడి ఆయన తన్ను శాపంగా మార్చుకొని